వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను, నాయకులను వరుసపెట్టి కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉండడం, కక్షపూరితంగా పాలకులు వ్యవహరిస్తూ ఉండడం, ఏమాత్రం ఆధారాలు లేని చోట కూడా అరెస్టులు చేస్తూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి, చిన్న విషయం అంటే గుర్తు వచ్చింది, రాయచోటికి సంబంధించినటువంటి వైసీపీ నేత రమేష్ రెడ్డిని ఆయన డొక్కు బస్సులన్నీ తీసుకొని వచ్చి ఉచిత బస్సు హామీ అమలు చేస్తూ ఉన్నారు అన్న విమర్శ చేసినందుకు ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా రాయచోటి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ప్రోద్బలంతో పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపించిండ్రు. డొక్కు బస్సులు తీసుకొచ్చి అమ్మఒడి అమలు చేస్తున్నారన్నది విమర్శ అట, దాని మీద కేసు పెట్టి జైలుకు పంపిండ్రట. ఇంకా మనం ఏం మాట్లాడుకుంటాం? సో ఇలా వరుస పెట్టి వేధించి అండ్ మద్యం కేసులని ఆధారాలు లేకుండా అరెస్టులు చేస్తూ ఉన్నారని, అండ్ అసలు ఈ 13 నెలల కాలంలో ఏం జరిగింది, ఈ అన్ని అంశాల మీద కూడా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఢిల్లీ వెళ్ళలేదు. కనీసం ఎవరిని కూడా ఆయన కలిసే ప్రయత్నం చేయలేదు. ఎవరిని కలిసి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో కూడా ఇప్పటివరకు అయితే వివరించలేదు. ఢిల్లీ వేదికగా ఒకసారి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వాటిని అంతా కనుక ఒక ప్రదర్శన చేశారు, ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని. అప్పుడు దాన్ని జాతీయ దృష్టికి తీసుకెళ్లారు, ఏ విధంగా హింస జరుగుతుంది అని. ఇప్పుడు ఏ విధంగా వ్యవస్థలను అడ్డు పెట్టుకొని వీళ్ళు హింస చేస్తున్నారనే దాని మీద ఢిల్లీలోని వివిధ సంస్థలకు, పెద్దలకు తెలియచేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నట్టుగా సమాచారం. స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మద్యం కేసు దగ్గర నుంచి కూడా వీళ్ళు పెడుతున్న మద్యం కేసు దగ్గర నుంచి చంద్రబాబు గారి పీరియడ్లో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, అండ్ ఏ విధంగా చట్ట ఉల్లంఘన జరుగుతుంది, ఏ విధంగా అఖిల భారత స్థాయి ఉద్యోగుల మీద కూడా వేధింపులు జరుగుతున్నాయి, ఏ విధంగా కక్ష సాధిస్తున్నారు, ఏ విధంగా వ్యవస్థలు కుప్పకూలిపోతున్నాయి, ఈ అన్ని అంశాల మీద కూడా కొందరు వ్యక్తులకు, కొన్ని సంస్థలకు ఫిర్యాదు చేయడం కోసం స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా, లేదా వైసీపీలోని కొందరు ముఖ్య నేతలు, అండ్ ఇప్పుడు ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే రైట్ టైం అని చెప్పి జగన్ కూడా భావిస్తూ తాను వెళ్ళడమా, వైసీపీలో ముఖ్య నేతలను పంపించడమా, సో ఏదో ఒకటైతే చేయాలి అని చెప్పి వైసీపీ నిర్ణయం తీసుకుంటున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఏ విధంగా కక్షపూరితం, ఏ విధంగా వ్యవస్థల దుర్వినియోగం అవుతూ ఉన్నాయి, అన్నింటినీ కూడా ఒక పెద్ద బుక్ తయారు చేస్తున్నట్లుగా సమాచారం.
ఒక పెద్ద బుక్ లాంటిది తయారు చేసి పంపిణీ చేసే ఆ పని చేసి అసలు మద్యం కేసుల గురించి కూడా ఏం జరిగింది, చంద్రబాబు గారి హయాంలో ఏం జరిగింది, జగన్ గారి హయాంలో ఏం జరిగింది, వీటన్నిటిని కూడా జాతీయ దృష్టికి తీసుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా. బట్ ఎవరు వెళ్తారు? జగన్ గారు వెళ్తారా, సీనియర్ టీం వెళ్తుందా వైసీపీ నుండి? అదొకటి నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ ఇక దీనికి సంబంధించినటువంటి ఢిల్లీ ముహూర్తపు డేటు ఫిక్స్ చేసుకుంటున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది.